మీకు చూడండి, సో వెనక నుంచి చూపిస్తాను. ఇలాగా కురేషి వర్క్, శారీ మొత్తం బోర్డర్ అంతా మీకు ఇలానే వర్క్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా బాందిని ప్రింటెడ్లో టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీసే కాదండి, మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చెక్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. వీకెండ్ స్పెషల్గా ఈరోజు సాటర్డే మీకు, అంటే ప్రతి వీకెండ్ మనకి సాటర్డే అండ్ సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది వీకెండ్ స్పెషల్గా. ఈరోజు ఈ వీడియోలో 120 count JP Kota cotton sarees, చాలామంది అడుగుతున్న డిజైన్స్ జేపీ కోటా కాటన్స్. ఈ వీడియోలో మీకు వాటితో పాటు కురేషి వర్క్ డిజైన్స్ 2 కూడా మీకు the premium quality అని చెప్పుకోవచ్చు, చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీకెండ్ స్పెషల్గా సాటర్డే రోజున మీకు చూపిస్తున్న బ్యూటిఫుల్ శారీస్లో first design JP Kota cotton sarees. And ఇప్పటి వరకు అడుగుతున్న డిజైన్స్, చాలామంది అడుగుతున్న కాంబినేషన్స్లో one of the best sarees అండి జేపీ కోటా కాటన్ శారీస్. ఇవి భావన హ్యాండ్లూమ్స్లో మీరు కలెక్షన్స్ చూస్తున్నారు. విత్ ఈ శారీస్ వచ్చేసి 120 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలో స్పెషాలిటీ అంటే ఇదేనండి. నార్మల్గా కోటా కాటన్ ఎక్కువ అడుగుతుంటారు. జేపీ కోటా కాటన్ అంటే బ్రాండెడ్ శారీస్ విత్ మీకు శారీ వచ్చేసి ఎంత బాగుంటుందో చూడండి. మీకు ట్రాన్స్పరెన్సీ, తక్కువ ట్రాన్స్పరెన్సీలో చాలా మీకు లైట్ వెయిట్ వస్తుంది. అండ్ 120 కౌంట్ అంటే మీకు అర్థమవుతుంది ఎంత ఎంత మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అనేది. బోర్డర్స్ కూడా ఈ శారీలో 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్ వస్తుంది. అవి కూడా డార్క్ రెడ్ కాంబినేషన్, 1 ఇంచ్లో వచ్చి మీకు కనిపిస్తుంది జరీ కాంబినేషన్ అండి. రిమైనింగ్ అంతా శారీ ఇలా ఉంటుంది. వీటిలో బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్, హ్యాండ్స్కు మాత్రం మీకు ప్రింట్ వస్తుంది. 80 centimetres blouse combination. And పైచింగ్ చూడండి, ఇలా 1 మీటర్ పళ్ళు ఉంటుంది. వీటి ప్రైస్ 950 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో చూపించే శారీసే కాదండి, మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చెక్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees and jewellery collections కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మన జ్యువెలరీ కలెక్షన్స్. ఆ వెబ్సైట్లో కూడా jewellery items like ear studs, necklaces, choker designs, all types of jewellery collection ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి అక్కడున్న కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీకు ఏ మోడల్స్ నచ్చాయని మాకు మెసేజ్ చేస్తే కలెక్షన్స్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తాము. పైచింగ్ మీకు ఇలా వస్తుంది.
అండ్ మిస్ అవ్వకండి, మీరు కోటా కాటన్ శారీస్ ఎక్కువ మంది ఇప్పుడు సమ్మర్ స్పెషల్కి, అంటే సమ్మర్లో ఎక్కువ అడిగే కలెక్షన్ ఎవరైనా కానీ కోటా కాటన్ అండి. ఎందుకంటే కంఫర్ట్ ఉంటుంది మెయిన్గా. సో సమ్మర్ సిచ్యువేషన్స్కి మీకు చాలా కంఫర్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది. మీకు జేపీ కోటా కాటన్ అంటే బ్రాండెడ్ ఐటమ్ అండి. మిస్ అవ్వకండి. ఇంతవరకు మీరు యూజ్ చేయలేదంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి తీసుకొని మీరు చెక్ చేయండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. సో లైట్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవి బ్రాండెడ్ ఐటమ్స్. భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే కలెక్షన్ కూడా the best collection మీకు ఎప్పుడు చూపిస్తాము. మీకు రీచ్ అయ్యే ప్రతి sari premium collection, best output మాత్రమే మీకు ఇస్తామండి. ఈ జేపీ కోటా కాటన్లో ఈ టూ సైడ్ బోర్డర్లో మీరు చూస్తున్న last combination with chocolate colour, dark chocolate colour sari with green colour border వచ్చింది. ఈ శారీస్ మీరు వీడియోలో మీకు క్లియర్గా అర్థం కాకపోతే ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. ఫొటోస్ కోసం మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి జేపీ కోటా కాటన్స్ ఫొటోస్ కావాలంటే మేము పంపిస్తాము. వీటి ప్రైస్ 950 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఇంకొక beautiful designs Qureshi work designs అండి. అండ్ కురేషి వర్క్ కూడా అంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేసే కాటన్ ప్రింటెడ్ శారీస్ టైప్ కాకుండా కాటన్లో మీకు ఇంకా డిజైనర్ వేర్గా కావాలంటే మాత్రం నేను మీకు ఈ కురేషి వర్క్ డిజైనర్ శారీస్ చూపిస్తానండి. ఎందుకంటే మీకు శారీ మాత్రం చాలా బాగుంటుంది. పైన బోర్డర్ మీకు బోర్డర్ అంటే ఏమి ఉండదు, only bottom border, one side border combination. మీకు కనిపించేదంతా కూడా శారీలో కురేషి వర్క్ వస్తుంది. మీకు చూడండి, సో వెనక నుంచి చూపిస్తాను. ఇలాగా కురేషి వర్క్ శారీ మొత్తం బోర్డర్ అంతా మీకు ఇలానే వర్క్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా బాందిని ప్రింటెడ్లో టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా క్లాసిక్గా ఉంది. ఇదే చెప్తున్నాను, రెగ్యులర్ ప్రింటెడ్ శారీస్కి పూర్తి డిఫరెంట్ ఉంటుంది. బట్ ప్యూర్ 100 కౌంట్ కాటన్లో మాత్రమే ఈ శారీ వస్తుంది. వీటిలో బ్లౌజ్ కూడా కాంబినేషన్ బాగుంటుంది చూడండి. బ్లౌజ్ ఇలాగా, బ్లౌజ్లో హ్యాండ్స్ కూడా కురేషి వర్క్ వస్తుంది మీకు. సో బ్లౌజ్ కూడా బార్డర్ కాంబినేషన్ ఉంటుంది, 80 సెంటీమీటర్స్. ఇవి కూడా లైట్ వెయిట్ వస్తుంది. పైట్ చెంగు 1 మీటర్లో కూడా మీకు వచ్చే డిజైన్ అంతా మధ్య మధ్యలో కురేషి వర్క్ డిజైన్ వస్తుంది. ఈ beautiful sari price 820 free shipping all over India. And ఇందులో కలర్స్ కూడా మీకు చాలా బాగుంటాయండి. సో అందుకే చెప్తున్నాను, వీడియో ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బట్ శారీస్ అన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే, సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఏమీ ఉండవు. అండ్ బ్లౌజ్ కూడా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఎడ్జ్లో మీకు కురేషి వర్క్ డిజైన్ వస్తుంది ఫర్ ఎవ్రీ బ్లౌజ్. ఈ మోడల్లో పళ్ళు బోర్డర్ కాంబినేషన్ 1 మీటర్ ఇలా వస్తుంది.
అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. డెలివరీ కొరియర్ సర్వీస్ మీకు అవైలబుల్ లేకపోతే, మీ ఏరియాకి అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి ఆర్డర్ మీకు హోమ్ డెలివరీతో పాటు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మీరు వీడియోలో శారీసే కాదు మరిన్ని కలెక్షన్స్ భావన హ్యాండ్లూమ్స్ చూడాలనుకుంటే మన వెబ్సైట్లో చెక్ చేయండి. వెబ్సైట్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. బ్లౌజెస్ చూడండి, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో క్రేషీ వర్క్ డిజైన్స్లో ఈ మోడల్లో last colour with dark mustard colour combination with pink colour మీకు బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా మంచి కాంబినేషన్ ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి ఈ శారీస్. వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అంటేనే మీకు చాలా స్పెషల్ డిజైనర్ శారీస్ చూపిస్తాము. వీటి ప్రైస్ 820 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs 120 count JP Kota cotton sarees with మీకు టెంపుల్ బార్డర్ వస్తుంది. అంటే వీడియోలో స్టార్టింగ్ చూపించిన శారీస్ టూ సైడ్ బార్డర్ వస్తుంది. బట్ ఈ శారీకి మీకు ఓన్లీ వన్ సైడ్ బార్డర్లోనే మీకు టెంపుల్ బార్డర్ కాంబినేషన్ ఉంటుంది. టెంపుల్ బార్డర్ కాంబినేషన్ బట్టే మీకు బ్లౌజ్ అండ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ కాంబినేషన్ అంతా కూడా ప్రింటెడ్ శారీ లాగా. మళ్ళీ చెప్తున్నాను అండి, ఇవి 120 కౌంట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చిన శారీస్. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ 80 సెంటీమీటర్స్, బ్లౌజ్కి హ్యాండ్స్కి మీకు బార్డర్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే 1 మీటర్ చూడండి, ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటి ప్రైస్ 950 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మీరు మన షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. మన shop address Bhavana handloom shop address వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodandaramalaya temple, near by location Pandaripuram, Sugali colony అండి. మీరు మా షాప్ దగ్గరికి వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ అన్ని చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. కాటన్లో all types of designs, models ఎప్పుడు మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ ఖచ్చితంగా తీసుకునే వాళ్ళైతే మాత్రం మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్లో వచ్చే కలెక్షన్స్ మీరు చెక్ చేస్తూ ఉండండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మీరు వీడియోలో చూడడానికి అంటే చాలామంది వీడియో రిలీజ్ చేయగానే అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్తున్నాయి, మాకు వీడియో చూసే టైం అడ్జస్ట్ అవ్వట్లేదు అంటున్నారు. మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మన కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, లేదా మాకు మెసేజ్ చేస్తే గ్రూప్ లింక్ ఫార్వర్డ్ చేస్తాం. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు వచ్చే కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. పైట చెంగు చూడండి, ఇలా వస్తుంది.
అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్ అండి. కలర్స్ మాత్రం మీకు వీడియోలో చూపించేవి ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదండి. ప్రతి కలర్ ప్రతి డిజైన్ మీకు అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా JP Kota cotton with premium collections అండి. ఈ వీడియోలో ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్లో last and beautiful design with violet colour sari. And మీకు temple border brown shade, dark brown shade వచ్చింది. సో చాలా బాగున్నాయండి ఈ కలెక్షన్ అంతా కూడా. అండ్ పైచింగ్ కూడా మీరు చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 950 rupees, free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన వీకెండ్ స్పెషల్, ఈ Saturday special collections JP Kota cotton sarees with Qureshi work designs మీకు నచ్చాయనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.